పోలవరం గ్యాప్ 2 ప్రధాన డ్యాం ఆకృతులపై విదేశీ నిపుణులు మేధోమథనం నిర్వహించారు. ఇసుక ఉన్న రీచ్లో ప్రధాన డ్యాం నిర్మాణం ఎలా చేపట్టాలనే అంశంపై ఆకృతుల సంస్థ ప్రతినిధులు విదేశీ నిపుణుల బృందానికి, ఇతర నిపుణులకు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆఫ్రీ సంస్థ ప్రజెంటేషన్పై విదేశీ నిపుణుల బృందం పలు ప్రశ్నలు లేవనెత్తి సందేహాలు నివృత్తి చేసుకుంది.
పోలవరం ప్రాజెక్టు వద్ద తాజాగా ఏర్పాటు చేసిన నాణ్యతా నియంత్రణ పరిశోధన కేంద్రాన్ని విదేశీ నిపుణులు సందర్శించారు. గతంలో గుత్తేదారు తరపున మాత్రమే నాణ్యత పరీక్షలు చేసే ల్యాబ్ ఇక్కడ ఉంది. జలవనరుల శాఖ తరపున స్వతంత్రంగా నాణ్యత పరీక్షలు చేసే ల్యాబ్ ఏర్పాటు చేయాలని కేంద్ర జలశక్తి విదేశీ నిపుణుల బృందం గతంలో ఆదేశించాయి. ఈ నేపథ్యంలో టెండర్లు పిలిచి ఢిల్లీకి చెందిన ఆడ్కో సంస్థను ఎంపిక చేశారు. వారు ఇక్కడ ల్యాబ్ ఏర్పాటు చేశారు. ఈ ల్యాబ్ను విదేశీ నిపుణుల బృందం సందర్శించి సంతృప్తి వ్యక్తం చేసింది. మరోవైపు నాణ్యత నియంత్రణ ముసాయిదాపై కూడా చర్చ జరిగింది. ఈ ముసాయిదా రూపొందించి పోలవరం ప్రాజెక్టు అథారిటీకి సమర్పించినట్లు ఈఎన్సీ నరసింహమూర్తి తెలియజేశారు. ముసాయిదాను సిఎస్ఎంఆర్ఎస్ ఆమోదించిందని, అథారిటీ పరిశీలించిన తర్వాత కేంద్ర జలశక్తి శాఖకి సమర్పిస్తామని వెల్లడించారు. అనంతరం పోలవరం ప్రాజెక్టులో గ్యాప్ 2 ప్రధాన డ్యాం ఆకృతులపై మేధోమథనం చేశారు. డ్యాంకు సంబంధించి ఇసుక రీచ్ దాదాపు 1100 మీటర్లు, బంకమట్టి ఉన్న ప్రాంతం మరో 400 మీటర్లు, ఆపై రాయి ఉన్న ప్రాంతం ఉంటాయి. ప్రస్తుతం ఇసుక ఉన్న రీచ్లో ప్రధాన డ్యాం నిర్మాణం ఎలా చేపట్టాలనే అంశంపై ఆఫ్రీ ఆకృతుల సంస్థ ప్రతినిధులు విదేశీ నిపుణుల బృందానికి, ఇతర నిపుణులకు ప్రజెంటేషన్ ఇచ్చారు. విదేశీ నిపుణులు డిసిస్కో, రిచర్డ్ డొనెలీ, డేవిడ్ పాల్లతో పాటు పోలవరం అథారిటీ కార్యదర్శి రఘురాం, కేంద్ర జలశక్తి శాఖ డిప్యూటీ కమిషనర్ గౌరవ్ సింఘాల్, కేంద్ర జలసంఘం CE Bakshi, director Rakesh, engineer in chief Narasimhamurthy, Polavaram authority CE Ramesh Babu, Polavaram SE Ramachandrarao తదితరులు పాల్గొన్నారు. ఏ సూత్రాల ఆధారంగా ఈ ఆకృతులు సిద్ధం చేశారు? పూర్తి స్థాయిలో జలాశయం నిండినప్పుడు ఎలా సర్దుబాటు అవుతుంది? ఇతరత్ర గణాంకాలు తదితర అంశాలపై విదేశీ నిపుణులు ప్రశ్నించారు. విదేశీ నిపుణుల బృందం కిందటి మే నెలలో ఇక్కడ పర్యటించిన సందర్భంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పురోగతిపై అసంతృప్తి వ్యక్తం చేసింది. అయితే బావర్ కంపెనీ ప్రతినిధులు, పోలవరం అధికారులు 2026 మార్చి నాటికి డీ వాల్ పూర్తి చేస్తామని కేంద్ర జలశక్తి శాఖకి తెలిపారు. ప్రస్తుతం ఆగస్టు నెలాఖరుకు 40% మేర డీ వాల్ నిర్మాణం పూర్తయింది.